జిల్లా నర్సాపురం నియోజకవర్గంలోని పెదమైనవానిలంక తీర ప్రాంతంలో రక్షణ గోడను శరవేగంగా నిర్మిస్తున్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దత్తత తీసుకున్న ఈ గ్రామానికి అన్ని వసతులు సమకూర్చుతున్నారు. సముద్రపు అలలతో గ్రామం కోతకు గురికాకుండా కొత్త టెక్నాలజీతో గోడను నిర్మించారు. ఈ రక్షణ గోడ పనులపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ దత్తత గ్రామమైనటువంటి పెదమైనవానిలంక అంటే నరసాపురం నియోజకవర్గంలో సముద్ర తీర ప్రాంతంలో ఈ గ్రామం ఉంది. ఈ గ్రామాన్ని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గతంలోనే దత్తత తీసుకోవడం జరిగింది. అయితే ఈ దత్తత గ్రామానికి అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. అయితే ఈ దత్తత గ్రామానికి సంబంధించి సముద్ర తీర ప్రాంతంలో ఉండటంతో సముద్ర తీర ప్రాంతం నుంచి కూడా ఈ గ్రామానికి సంబంధించి ముప్పు ఉందని చెప్పి కూడా అందినటువంటి సమాచారం. అయితే సముద్రపు కోతకు గురయ్యి సముద్రం ఎదరక రావటం, అలాగే గ్రామం మీదకి సముద్రం వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ పెదమైనవోలు లంక గ్రామస్తులంతా కేంద్ర మంత్రి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆమె వినూత్నంగా ఆలోచించి సముద్రం కోతకు గురి కాకుండా ఈ గ్రామానికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ప్రత్యేకంగా సముద్ర కోతకు గురవకోకుండా నిర్మించేటువంటి రక్షణ గోడనైతే కూడా నిర్మించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఆ మేరకే పెద్ద ఎత్తున ఆమె సిఎస్ఆర్ ఫండ్స్ క్రియేట్ చేయటం, ఆ తర్వాత దాదాపు కిలోమీటర్ మేర ప్రస్తుతం అయితే కూడా ప్రయోగాత్మకంగా ఈ రక్షణ గోడనైతే కూడా అత్యాధునిక టెక్నాలజీతో అయితే కూడా నిర్మిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్న రక్షణ గోడ అదే. ఈ రక్షణ గోడ కిలోమీటర్ మేర ప్రస్తుతం నిర్మించారు. దీన్ని ఇంకా మరో రెండు కిలోమీటర్ మొత్తం ఐదు కిలోమీటర్ల మేరకు మొత్తం అంతా కూడా నిర్మించాలని చెప్పి కూడా ఆలోచన కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇదే సందర్భంలో అయితే దీనికి సంబంధించి కూడా అంటే ఈ రక్షణ గోడ యొక్క ప్రయోగం ఏ ప్రయా మొత్తం ప్రయోజనం ఏ విధంగా ఉంటుంది మనతో సంస్థకు సంబంధించి డిలైట్ సంస్థకు సంబంధించిన టెక్నికల్ ఇంజనీర్ ఉన్నారు రమేష్ సార్. ప్రత్యేకంగా ఈ రక్షణ గోడ అంటే గతంలో అనేక చోట్ల కూడా నిర్మించడం జరిగింది, వాటి ప్రయోజనం ఎలా ఉంది, ఇప్పుడు ఈ రక్షణ గోడ ఏ విధంగా ఎంత మేరకు నిర్మిస్తున్నారు?
రక్షణ గోడ ఏదైతే వ్యవస్థ ఉందో దీన్ని జియోటెక్స్టైల్ ఎంబాంక్మెంట్ లేదా geotube system, seawall, geotube seawall అంటాము. అంటే జియోట్యూబ్ సీవాల్ అనేది ఏంటంటే ఈ యొక్క రక్షణ గోడ నిర్మాణంలో ముఖ్యంగా కోర్ అంటే లోపల భాగం ఏదైతే ఉందో జియోటెక్స్టైల్ ట్యూబ్స్ని ఒక ఇరవై మీటర్ల పొడవు, ఒక మీటర్న్నర metre metre one point four meter three and half meter విత్లో, one point four metre హైట్లో, మరి అంత హైట్లో వారు శాండ్ ఫిల్ చేసి ట్యూబులు కోర్లో వస్తాయి. దానికి ఇరువైపులా విలేజ్ సైడ్ అండ్ అట్లనే సీ సైడ్ రెండు వైపులా toe walls, flexible rope gabion flow toe walls provide చేస్తారు. చేసి ఈ ట్యూబ్ని కవర్ చేస్తూ మొత్తం టాప్ వరకు అంటే మొత్తం పై భాగం వరకు ఫ్లెక్సిబుల్ రోప్ గ్యాబియన్స్తో కవర్ చేస్తారండి. ఇది బేసికల్గా ఏంటంటే సింపుల్గా మనం రెగ్యులర్ వ్యవహార శైలిలో రాళ్ళు డంప్ చేస్తాము. అలా కాకుండా ఇక్కడ ఒక ఇరవై మీటర్ల పొడవులో ఒక ఒక చాలా పెద్ద ఘనపరిమాణంలో శాండ్ డిపాజిట్ అవ్వడం వల్ల ట్యూబ్లో ఆ ట్యూబ్ యొక్క ఘనపరిమాణం చాలా ఉంటుంది కాబట్టి ఒక అద్భుతమైన గోడ కింద పనిచేస్తుంది. దాన్ని కవర్ చేస్తూ ఫ్లెక్సిబుల్ రోప్ గ్యాబిన్స్ ఉంటాయి. మీరు చూస్తున్నారు ఎంటైర్ సిస్టమ్ ఏదైతే ఉందో combination of rope gabions and geo tube system. కింద మనకి ఫిల్టర్ బెడ్ ఏదైతే ఉందో ఆ బెడ్ నుంచి రెండు వైపులా టో వాల్స్ వేసి ఆ ట్యూబ్ సిస్టమ్ని అరేంజ్ చేసి మళ్ళీ పైన ట్యూబ్స్ మన రోప్ గ్యాబిన్స్ కవర్ చేస్తామండి.
అంటే ఎంత లైఫ్ ఎన్ని సంవత్సరాల వరకు ఉండబోతుంది ఇది?
ఇది బేసికల్ గా మంచి అంటే ఇంటర్నేషనల్ గా అక్కడక్కడ కన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉన్నాయో గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇలాంటి కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయండి. సో ఇవి లాంగ్ లాంగ్ పీరియడ్ ఫంక్షన్ చేస్తాయి. బట్ బేస్డ్ ఆన్ ఏదైతే డిజైన్ ఉంటుందో ఆ డిజైన్ ప్రకారం దీని యొక్క లైఫ్ స్పాన్ మారుతుంది. అలాగే అక్కడ వచ్చే అలల యొక్క వేగము అవి. సో కొంతకాలం అయిన తర్వాత దీన్ని ప్రాపర్గా మెయింటైన్ చేయడం అవి చేయాలండి. సో ఇది మంచి లైఫ్ ఏదో రెగ్యులర్ సీ వాల్స్ ఎలా అయితే లైఫ్ స్టైల్ ఉంటుందో, లైఫ్ యొక్క స్పాన్ ఉంటుందో అదే స్పాన్లో ఇవి కూడా.
మొత్తానికి మనం చూడొచ్చు, అంటే సముద్రపు రక్షణ గోడ నిర్మించడం ద్వారా పెదమైనవానిలంక గ్రామానికి అయితే కూడా భవిష్యత్తులో సముద్రం వలన ఎటువంటి ప్రమాదం ఉండదు, ఈ రక్షణ గోడ నిర్మాణంతో ఈ సముద్ర కోత ఎక్కడ ఈ ప్రాంతంలో గురి కాగదు అనేది కూడా అటు నిపుణులు అయితే కూడా స్పష్టం చేస్తున్నారు. విడుదల ప్రసాద్తో శ్రీనివాస్, Ten TV, Narasapuram నియోజకవర్గం పెదమైనవానిలంక గ్రామం నుంచి.